ప్ర‌స్తుత ప్ర‌తిప‌క్ష నాయ‌కుడు జ‌గ‌న్‌కు మూడేళ్ల క్రితం జ‌గ‌న్‌కు తేడా ఏంటా అని గమనిస్తే చాలా వరకు లాజికల్గా మాట్లాడుతున్నారనేది ప్ర‌స్తుత పరిస్థితుల సారాంశం. ఇటీవల ముగిసిన అసెంబ్లీ సమావేశాలే ఇందుకు ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటే ఈసారి సభలో ఆయన పార్టీ ఎంతో జాగ్రత్తలు తీసుకున్నారు. అధికార పార్టీని ఇరుకును పెట్టడంలో ముందుగా ఒక స్కెచ్ వేసుకుని వచ్చి ప్లాన్ మొత్తం వర్కౌట్ చేసుకున్నారు. ఎందుకంటే సభలో ఎంత గందరగోళం చేసినా, ఎంత నిరసన తెలిపినా అధికార పక్షానికి సస్పెన్షన్ వేటు వేసేందుకు ఛాన్స్ ఇవ్వలేదు. కొన్ని సందర్భాల్లో జగనే వాకౌట్ పేరుతో సభను బహిష్కరించి బయటకు వెళ్లిపోయేవారు. అంటే తమను సస్పెన్షన్ వేటు వేస్తారని డౌట్ వస్తే ఆలోపే సభ నుంచి బయటపడిపోయేవారు. ఇక jagan తన మాట తీరులో మార్పు తీసుకువచ్చారనేది కూడా సభా సమావేశాలు చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే గతంలో మాదిరిగా సమయాన్ని వృధా చేసి సబ్జెక్ట్ లేని వ్యాఖ్యలు ఈసారి చేయలేదు. అగ్రిగోల్డ్ వ్యవహారంలోనూ ఆక్వా ఫుడ్ ఫ్యాక్టరీ వ్యవహారంలోనూ jagan ప్రశ్నించిన ప్రశ్నలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఈ రెండు విషయాల్లో మాత్రం నిజమైన ప్రతిపక్ష నాయకుడు అనిపించుకున్నారు మన jagan. అగ్రిగోల్డ్ భూముల వ్యవహారంలో పత్తిపాటి పుల్లారావుపై చేసిన ఆరోపణలు టీడీపీని ఇరకాటంలోనే పడేశాయని చెప్పుకోవాలి. హాయ్లాండ్ భూములను పుల్లారావు భార్య పేరును కొనుగోలు చేసిన వాటిని బినామీ ఆస్తులుగానే పరిగణించాలి. ప్రజలు కూడా అదే అర్థం చేసుకున్నారు. సభలో రంకెలు పోసి సవాళ్లు చేసినంత మాత్రాన ప్రజలు నిజానిజాలు గమనించకపోరని మంత్రి పత్తిపాటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఈ విషయంలో jagan సవాళ్లు స్వీకరించి ఉంటే బాగుండేదని పలువురి అభిప్రాయం. ఇక ఆక్వా ఫుడ్ ఫ్యాక్టరీలో రసాయనాలు లీకై 5గురు మృత్యువాత పడిన సందర్భంలోనూ jagan లేవనెత్తిన ప్రశ్నలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఆక్వా ఫ్యాక్టరీలో వ్యర్థ జలాలు డ్రైనేజీలో కలిపేస్తున్నారన్న jagan ఆరోపణకు వ్యర్థ జలాలను శుద్ధి చేసి సముద్రంలోకి వదులుతున్నామన్న మంత్రి అచ్చెన్నాయుడు సమాధానానికి పొంతన లేదు. ఎందుకంటే రసాయన జలాలను సముద్రంలోకి వదలడం కూడా తప్పే అవుతుంది. ఎంత శుద్ధి చేసినా వాటిలో విష రసాయనాలు మిగిలి ఉంటే సముద్ర జలరాశులకు ప్రమాదం ఏర్పడుతుంది. ఈ విషయంలో కూడా jagan ప్రతిపక్ష నాయకుడిగా సక్సెస్ అయ్యారని తెలుస్తోంది. మొత్తానికి ప్రతిపక్ష నాయకుడిగా jagan ఈసారి పరిణితి చెందారనేది పలువురి అభిప్రాయం. అంతేకాదు, సభలో వన్ మ్యాన్ ఆర్మీ పోరాటం చేసిన అధికార పార్టీని ఇరుకును పెట్టడంలో jagan సక్సెస్ అయ్యారనే చెప్పాలి. తప్పులను ఎత్తి చూపడంలోనూ స్టాటిస్టిక్ గానే jagan ఒక అడుగు ముందుకు వేశారనేది రాజకీయ విశ్లేషకుల అభిప్రాయం.